Welcome back to my YouTube channel Dharmika vlogs. ఇవాళ మనం నుమైష్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ ఏమేమి తీసుకుంటాం, ఎలా ఉంది అనేది చూసేద్దాం ఈ వ్లాగ్లో. సో ఎంటర్ అవ్వంగానే మాకు ఈ స్టాల్ కనిపించింది అనమాట. ఇక్కడ అయితే అన్ని టాప్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. దాని మీద ఉన్న వర్క్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే అనమాట. ఏది తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీసే. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. అండ్ లాస్ట్లో ఒకటి తీసుకుందాం అనుకున్నా, బట్ తీసుకోలేదన్నమాట. నెక్స్ట్ టైం వెళ్తే నేను పక్కా ఇక్కడ ఒక టాప్ అయితే తీసుకోవాలి. అండ్ ఇక్కడ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. Like double X L, triple X L దాకా ఉండే. సో నాకైతే ఈ క్లాత్స్ బాగా నచ్చాయి. ఇంకా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి కదా కొరియన్ టాప్స్, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే అనమాట. నైట్ డ్రెస్సులు, కొరియన్ నై నైట్ సూట్స్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ కనిపిస్తున్న స్టాల్లో ఉన్నాయన్నమాట. అవి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఒక సెట్ అనమాట. అండ్ then ఈ మిషన్ నాకు నచ్చిందనమాట. మనం ఈజీగా ఎక్కడున్నా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మన ఇంట్లో ఏమైనా చినిగిపోయిన బట్టలు ఉంటే టైలర్కి ఇవ్వకుండా మనమే కుట్టేసుకోవచ్చు. అండ్ మేము ఎంట్రన్స్లోకి వచ్చామన్నమాట. ఇక్కడ బెడ్షీట్లు అన్నీ కూడా three hundred, five hundred, cushion covers ఏమో టూ హండ్రెడ్, సోఫా కవర్స్ ఏమో ఫైవ్ హండ్రెడ్ ఈ రేంజ్లో అమ్మేస్తున్నారనమాట. అండ్ మేము వెళ్ళంగానే కొంచెం బాదం పాలు తాగాము. ఎక్కడ చూసినా మస్కటి స్టోర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఈ ఎప్పుడైనా స్లీవ్లెస్ వేసుకుంటే పైన వేసుకోవడానికి ఉంటాయి అని చెప్పేసి ఒక రెండు తీసుకుందాం అనుకున్నా. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడనమాట. నాకు ఈ రెండు సో ఈ రెండు తీసుకున్నాను అనమాట. ఇంకా స్టాల్ నెంబర్ వచ్చేసి one seven zero six. And ఇక్కడ కలెక్షన్ కూడా బాగుందన్నమాట. లోపల టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి విజయ డైరీకి దగ్గరే అనమాట, ముందరే ఉంటుంది. One fifty rupees, two hundred రూపీస్లోనే మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అంకుల్ లోపల ఉన్నవి కూడా చూపిస్తున్నారనమాట. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఉంటాయంట. అండ్ ఇంకా లోపల కూడా టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ రేంజ్లో కూడా ఉంటాయన్నమాట. సో మీకు ఇలాంటివి కావాలనుకుంటే తప్పకుండా ఈ స్టాల్ని పక్కా విజిట్ చేయండి అనమాట. ఇంకా న్యూమాయిష్లో ఫుడ్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. లైక్ ఇలా స్వీట్ కార్న్ కానీ, ఇప్పుడైతే ఇంకా డెజర్ట్ ఆప్షన్స్ కూడా బాగా వచ్చేసాయి. పిస్తా హౌస్ ఉంటుంది. ఇంకా ఇక్కడ హలీం ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది అనమాట. అండ్ I mean Ramzan కంటే ముందే.
యాక్చువల్లీ ఇప్పుడు సంక్రాంతి కదా, అందరూ ఆంధ్ర వెళ్ళిపోయి ఉంటారు.
ఇంకా
సో మనం విజిట్ చేస్తే చాలా తక్కువ మంది ఉంటారేమో నుమాయిష్లో అనుకున్నాము. బట్ ఇసకేస్తే రాలనంత మంది ఉన్నారనమాట అక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ చేత్తో ఏదో క్రా క్రాంకిట్ సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ క్లాత్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట చిన్నపిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి. అండ్ ఈ కొరియన్ నైట్ సూట్స్ అయితే ప్రతి చోట ఉన్నాయి న్యూమాయిష్లో, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు.
వచ్చి సెట్ మొత్తం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో అక్కడక్కడ సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ కూడా ఉన్నారు ఉన్నారు ఉన్నాయన్నమాట. బట్ మీరైతే ఫైవ్ హండ్రెడ్ ఉండే చోట తీసుకోండి. కలెక్షన్ అయితే ప్రతి చోట బాగానే ఉందన్నమాట మీకు కనుక ట్రెండింగ్ అవుట్ఫిట్స్ వేసుకోవాలనుకుంటే. ఇంకా నేను వచ్చేసి మా మమ్మీకి ఈ చైన్ అండ్ నెక్ సెట్స్ ఉంటాయి కదా, అలాంటివి చూద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. అండ్ నేనైతే తీసుకున్నాను అనమాట రెండు మా మమ్మీకి టూ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక్కటి తీసుకున్నా. ఇదైతే ఏ పట్టు చీరల్లోకి ఆర్ఎల్స్ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. ఇంకొకటి వచ్చేసి నార్మల్గా చైన్ అనేది ఎక్కువ కనిపించదు, ఓన్లీ మనకి ఏదో ఉన్నట్టు మెడ మీద అనిపిస్తుంది అనమాట. సింపుల్గా ఉంటుంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్ అనమాట అది. సో అది తీసుకున్నాను అనమాట. టోటల్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. అండ్ ఇంకా చాలా షాపింగ్ చేద్దాము అండ్ చాలా చూద్దాము అని అనుకున్నాను అనమాట. బట్ అక్కడున్న జనాలకి అస్సలు అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా గ్యాప్ లేదు. అది కాకుండా పార్కింగ్కే ఒక వన్ అవర్ పట్టిందనమాట. బట్ మాకు నాకైతే బండి పార్క్ చేయడానికి నుమాయిష్ ఎగ్జిబిషన్కి కొంచెం ముందుకెళ్తే అక్కడ ఏదో ఉన్నదనమాట. పర్ హవర్కి ట్వెల్వ్ రూపీస్ ఛార్జ్ చేశారు. బట్ జాగ్రత్తగా బండి ఉంటే చాలు అని చెప్పేసి అక్కడ బండి పెట్టి వెళ్ళామన్నమాట. మా బండి అయితే సేఫ్గా ఉండేనమాట. సో ఈ చైన్ అనమాట నేను చెప్తున్నది. అంటే సింపుల్గా ఉంటుంది, ఏదైనా అవుట్ఫిట్స్లోకి కానీ శారీలోకి కానీ వేసుకోవడానికి. అండ్ ఒక మంచి లుక్ ఇస్తుంది అనమాట.
ఇంకా నాకు ఇలాంటి బ్రాస్లెట్స్.
కూడా ఇష్టమే, బట్ తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పటికే నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. సో వాటన్నిటిని యూజ్ చేసిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది అని అనుకున్నా అనమాట. సో మీకు కూడా ఇలాంటి బ్రాస్లెట్స్ ఇష్టం ఉంటే ఇక్కడ మంచి కలెక్షన్ ఉంది, సో మీరు వచ్చి తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా ఇక్కడ స్ట్రాబెర్రీ సీజన్ కదా ఇప్పుడు, సో స్ట్రాబెర్రీ డిప్స్ కూడా ఉన్నాయన్నమాట. Ninety nine, one forty nine అట్లా ఆ ప్రైస్ రేంజ్లో అనమాట. మీకు కావాలనుకుంటే మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఈసారి డెజర్ట్స్ చాలా ఎక్కువ స్పాట్స్లో పెట్టారు. ఇంకా మన గేమ్ సెక్షన్ తెలిసిందే కదా ఆబ్వియస్లీ. ఈసారి అయితే ఒక కొత్తది వచ్చింది అని మా మా ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే విన్నాను అనమాట. అది వచ్చేసి సర్కిల్ తిప్పుతుంది, ప్లస్ అదంతా సర్కిల్ తిరుగుతుంది. సో మీరు చూస్తున్నట్టయితే అక్కడ ఉంది కదా, అదే అనమాట. సో మా ఫ్రెండ్స్ అందరూ ట్రై చేయాలి అని అనుకుని మాట్లాడుతుంటే విన్నాను అనమాట. నాకైతే బేసిక్గా నాకు ఈ గేమ్స్ అంటే చాలా భయము. ఇంకా ఆ రంగుల రత్నం అయితే హైట్లోకి పోతే నాకు హార్ట్ అటాక్ వచ్చినంత పని అవుతుంది. సో మీలో ఎవరికి ఎంతమందికి అలాంటి గేమ్స్ అంటే భయం అనేది చెప్పండి. అండ్ లాస్ట్లో వచ్చేటప్పుడు ఇక్కడ దిండుకు పిల్లో కవర్స్ ఉంటాయి కదా, అవి పర్ పెయిర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట.
చూస్తున్నారు కదా, హాది కలెక్షన్స్ అనేసి స్టాల్ నెంబర్ కూడా పైన ఉంది, నోట్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. క్వాలిటీ పరంగా చాలా మంచిగా అనిపించాయి అనమాట నాకు. సో అందుకే ఒక టూ పేర్స్ తీసుకున్నా, టోటల్ త్రీ హండ్రెడ్ రూపీస్ అయిందనమాట. తర్వాత మా మమ్మీ ఫోన్ చేసి ఇంకొక ఐదారు వేయకపోయినావా ఇంటికి ఉంట ఉంటుండే మంచి క్వాలిటీ ఉంది కదా అని చెప్పింది. సో ఈసారి మళ్ళీ విజిట్ చేస్తే పక్కా తీసుకోవాలన్నమాట. ఇంకా అలా వెళ్తుంటే వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇక్కడ మంచి టాప్స్ కనిపించాయి అనమాట. అండ్ then stall number వచ్చేసి టూ ఫైవ్ టూ జీరో అనమాట. ఇక్కడ ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్, ఇంకా ఈ కుర్తీస్ ఇలాంటివన్నీ కూడా తక్కువ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుందన్నమాట. సో మీరు వెళ్తే పక్కగా ట్రై చేయండి. ఇంకా నేను చాలా తీద్దాం అనుకున్నా, బట్ నాకైతే అక్కడున్న మనుషులల్లో అసలు వీడియో తీయడానికి అవ్వలేదు, బ నడవడానికి కూడా అవ్వలేదు అనమాట. ఈవెన్ ఫుడ్ కూడా ఈసారి ట్రై చేయలేదు. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ టాప్స్ త్రీ వచ్చేసి థౌజండ్ రూపీస్ అని అన్నారనమాట. సో కలెక్షన్ అయితే ప్రతి చోట బాగుంది, కాకపోతే కొంచెం ఓపిక్గా తిరిగి తీసుకోవాలన్నమాట. బట్ ఆ రోజు సంక్రాంతి భోగి హాలిడేస్ ఉండడం వల్ల అంతమంది ఉన్నారో ఏమో తెలీదు. అంతమంది ఉండడంతో సో సరిగ్గా విజిట్ చేయలేకపోయాము అన్ని షాప్స్, అండ్ సరిగ్గా ఏమీ చూడలేకపోయామన్నమాట. ఈసారి వెళ్తే ఖచ్చితంగా మంచి వీడియో చేస్తా, అండ్ అప్పటిదాకా ఫాలో చేసేయండి.